ఎన్టీపీసీ మేడిపల్లిలోని విశ్వభారతి హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన శ్రీ హనుమాన్ అఖాడా శిక్షణ కేంద్రాన్ని శుక్రవారం సాయంత్రం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువతలో క్రమశిక్షణ, ధైర్యం, శారీరక దృఢత్వం, మానసిక స్థైర్యం పెంపొందించడంలో అఖాడా కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. పాఠశాల స్థాయిలోనే ఈ విధమైన శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి, దేశభక్తి, సేవాభావం పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులు విద్యలోనే కాకుండా క్రీడల్లో కూడా రాణించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సత్తాను చాటాలని ఆకాంక్షించారు.
Give big claps everyone. Big event. Here Bahubali movie event going on. Maheshwari give big clap. Big event. Here Bahubali. Maheshwari give big clap.
Hanuman Shri Hanuman academy శిక్షణ కార్యాచరణ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని మేము విధంగా అభినందిస్తాం. ఎందుకంటే మేమందరం కూడా చిన్ననాటి నుంచి అఖాడ రామగుండం గోదావరి అంటేనే up to Bellampalli, up to Kothagudem. మళ్ళీ పురాతన చరిత్రలో చూసుకుంటే మనకు తుపాకులు ఇవన్నీ లేనప్పుడు కర్ర ఖడ్గమే ఆయుధం. మనిషి యొక్క ఉత్సాహంగా తన నైపుణ్యాన్ని చెబుతూ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వెపన్స్ వచ్చినాయి, మిసైల్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అయినా కూడా ఆ మిసైల్స్ ఎవరు వాడలేము, తుపాకులు ఎవరు వాడలేము. కానీ కట్టె కర్రస్వామి దానితో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా తయారవుతూ అవసరం ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునడానికి ప్రయత్నంతో పాటు మనిషి మంచి మనసుతో చెడు లేకుండా మంచి పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోయే ఒక వ్యక్తిత్వాన్ని నేర్పేటువంటి ఒక అద్భుతమైన వ్యాయామం. నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. అనేక ప్రాంతాల్లో అకాడమీలు పాత ఉండే ఎవరెవరికైతే ఈ విద్య వ్యవస్థలో అనేక సార్లు చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రతి ప్రాంతంలో అక్కడక్కడ అందరూ అక్కడ వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉన్న స్కూల్స్లలో నేర్పించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టండి. నా వరకు అన్ని రకాలుగా సహాయం ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు బందారపు యాదగిరిగౌడ్, కాంగ్రెస్ నాయకులు మాంకాళి స్వామి, ఆసిఫ్ పాషా, మేడిపల్లి మల్లేష్, అఖాడా నిర్వాహకులు కంది నాగరాజు, కంది చంద్రయ్య, కంది ఆంజనేయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.